Welcome to Shyam reporting channel. నేను మీ శ్యామ్. ఈ ఎపిసోడ్లో ముఖ్య అంశాలు: నాగార్జున సాగర్ ఎడమ కాలువకు ఆనండో పద్ధతి ద్వారా నీటి విడుదల. నాగార్జున సాగర్ ఎడమ కాలువ ద్వారా ఆయకట్టు రైతాంగానికి ఆనండో పద్ధతి ద్వారా నీటి విడుదల చేస్తున్నట్లు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ పర్యవేక్షక ఇంజనీర్ శ్రీధర్రావు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సీజన్ రబీలో రైతాంగం ఆరుతడి పంటలు వేసుకొని నీటిని పొదుపుగా వినియోగించుకోవాలని, చివరి భూముల వరకు నీళ్లు వెళ్లేలా చూడాలని ఆయకట్టు రైతులను ఆయన కోరారు. నాగార్జున సాగర్ ఎడమ కాలువకు ఆన్ అండ్ ఆఫ్ పద్ధతి ద్వారా నీటి విడుదలను కొనసాగిస్తున్నారు. వాటి వివరాలు తెలుసుకుందాం. డిసెంబర్ పదిహేనో తేదీ నుండి ఏప్రిల్ ఇరవై మూడు వరకు ఆన్ అండ్ ఆఫ్ పద్ధతి ద్వారా నీటి విడుదలను చేస్తున్నారు ప్రాజెక్ట్ అధికారులు. ఆయకట్టు కింద ఉన్న రైతాంగం మొత్తం కూడా ఈ రబీ సీజన్లో ఆరుతడి పంటలు వేసుకొని నీటిని వృధా చేయకుండా పొదుపుగా వినియోగించుకోవాలని, ఆయకట్టు చివరి భూముల వరకు నీరు అందేలా సహకరించాలని అధికారులు కోరుతున్నారు. ప్రస్తుతం నాగార్జున సాగర్ జలాశయ నీటి మట్టము ఐదు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ అరవై అడుగులు ఉంది. పూర్తి నీటి మట్టము ఐదు వందల తొంభై అడుగులు. ప్రస్తుతం ఉన్న నీటి మట్టం టీఎంసీలలో రెండు వందల ఎనభై ఒకటి పాయింట్ ఎనభై ఐదు డెబ్బై ఆరుకు సమానం. నాగార్జున సాగర్ జలాశయం నుండి కుడి కాలువ ద్వారా ఏడు వేల ఎనభై ఆరు క్యూసెక్లు, ఎడమ కాలువ ద్వారా ఏడు వేల ఆరు వందల ఒక క్యూసెక్లు నీటి విడుదల జరుగుతుంది. నాగార్జున సాగర్ జలాశయంకు నలభై నాలుగు వేల రెండు వందల రెండు క్యూసెక్ల నీరు వస్తుండగా పదిహేడు వేల మూడు వందల ఎనభై ఏడు క్యూసెక్ల నీరు విడుదలవుతుంది.